అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి నాటుకోడి కర్రీ అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లో వండుతున్నాను, చాలా క్విక్గా అయిపోద్ది. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక్కడైతే ఆయిల్ వేసుకున్నానండి, ఆయిల్ వేడవుతుంది. ఇక్కడ వచ్చేసి మసాలా దినుసులు యాడ్ చేసుకుందాం. ఒక చెక్క, రెండు ఇలాచి, మూడు లేదా నాలుగు లవంగాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేద్దామండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. చాలా సింపుల్గా చేసుకో, చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయ్యాయండి. ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం కదండి. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న నాటుకోడి కూర వేసేద్దాం. ఇప్పుడు ఇది బాగా మసాలా దీనికి పట్టేలాగా కలుపుకుందాం. దీంట్లో నుంచి వాటర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి పసుపు, సాల్ట్ యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాం. అలాగే పసుపు. ఇది బాగా కలుపుకొని ఇందులో నుంచి వాటర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, వాటర్ అయితే ఇలా వస్తుంది కదా చికెన్లో నుంచి. మళ్ళీ కలుపుకొని మూత అయితే పెట్టుకుందాం. మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి మళ్ళీ చూద్దామండి. చికెన్లోని వాటర్ అయితే తగ్గుతుంది కదండి. ఇప్పుడు టమాటా ప్యూరీ అయితే వేసుకుందాం. గ్రేవీ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుందామండి. టమాటా మగ్గుతుంది. ఇప్పుడు కలుపుకున్నాం కదండి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాం. టమాటా పచ్చివాసన పోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి టూ మినిట్స్ తర్వాత. ఇగోండి, టమాటా కూడా మనకి మగ్గిపోయింది. ఇప్పుడు కారం అది యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను రెండు స్పూన్ల దాకా కారం యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అర అర స్పూను గరం మసాలా, ఇవన్నీ కలుపుకున్నాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకున్నాం. ఒక నిమిషం పాటు అయితే మసాలాలో ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నాం. ఇలా ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకున్నాను కదండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్కి అయితే పెట్టుకుందాం. విజిల్స్ అయితే అయిపోయాయండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసుకొని చూద్దాం. అండి, ఇలా అయితే అయింది.
ఇలా ఉడుకుతుంది కానీ కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మరొక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫైనల్గా అయితే నాటుకోడి కూర రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.